ఇరవై ఆరవ అధ్యాయం ఒకటో వచనం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనెనని చెప్పెను. ఇక్కడ అబ్రహాము ఎదుర్కొన్నటువంటి ఒక సమస్యను అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా ఎదుర్కొంటున్నారు. అబ్రహాము ఒక టైంలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడంటే ఐగుప్తుకు వెళ్ళాడు. ఇస్సాకు టైంలో కూడా అదే రకమైన కరువు వచ్చింది. కాబట్టి ఇస్సాకు కూడా ఏం చేస్తాడు? ఆటోమేటిక్గా తండ్రి అడుగుజాడలో నడవాలి కాబట్టి తండ్రి ఏం చేశాడో అది చేసేదానికి సిద్ధమయ్యాడు. సో గనక ఐగుప్తుకు వెళ్ళేదానికి రెడీ అవుతే దేవుడు ప్రత్యక్షమై ఏం చెప్పాడు తెలుసా? నీవు ఐగుప్తుకు వెళ్ళవద్దు, Don't go to Egypt, నీవు ఐగుప్తుకు వెళ్ళవద్దు. కాదు ప్రభువా, ఐగుప్తులో ధనం ఉంది, ఐగుప్తులో డబ్బులు ఉన్నాయి, ఐగుప్తులో జీతం ఎక్కువ వస్తుంది. ప్రియులారా, this is very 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 important. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క దేవుని చిత్తం ఉంటుందండి. This is very important. ఎవరైనా ఇస్సాకుకి ఏం చెప్పేవారంటే, ఐగుప్తుకి వెళ్ళు, అక్కడ కడుపు నిండా అన్నం దొరుకుతుందని చెప్పేవారు. కానీ దేవుడు ఏం చెప్పాడు? Don't go to Egypt. ఒకవేళ ఇస్సాకు ఐగుప్తుకు వెళ్ళి ఉంటే ఏమైండేదో ఊహించలేం మనం. దేవుని చిత్తానుసారము కానటువంటి స్థలంలో మీరు కానీ మీ పిల్లలు కానీ ఉండకూడదు. ఎవ్వరు కూడా సెటిల్ కూడా కాకూడదు. ఎవరో ఇంకొకరు చేశారని మీరు అలా చేయొద్దు. ఎవరో ఇంకొకరు వెళ్ళారని మీరు వెళ్ళొద్దు.
దేవుని చిత్తానుసారము కానటువంటి స్థలం. దేవుడు మాట్లాడతాడు చూడండి, ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. ఈ ఇస్సాకు విత్తనం విత్తి నూరంతల పంట కోసుకున్నాడు. కారణం ఏమిటి? దేవుడు చెప్పిన స్థలంలో ఉన్నాడు. దేవుడు చెప్పిన స్థలంలో ఉన్నాడు. మీ కానుకలు కూడా దయచేసి చెప్తున్నాను, ఎక్కడంటే అక్కడ విసిరేయద్దండి. అడిగిన ప్రతి వారికి ఇవ్వద్దండి. మ్యానిపులేషన్లు చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రపంచంలో. మీరే మాకు దిక్కు, మీరు లేకపోతే పరిచర్య ముందుకెళ్ళదు. చూడండి మేము ఎంత కష్టపడుతున్నామో, ఎంత ఇబ్బంది పడుతున్నామో, డబ్బులు చాలా తక్కువ వస్తున్నాయి కానుకలు. ఇలా చెప్పేవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకటి ఒకటి చాలా నిశ్చయం చేసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ప్రభువా నేను ఎక్కడ నేను నా కానుకలను నేను విత్తాలి, ఇది అడగాలండి. ఎక్కడ నా కానుకలు విత్తాలి? నా పొలం చూపించండి, నా పొలము చూపించండి, నా పొలము చూపించండి, నా పొలము చూపించండి. ఆత్మను బట్టి విత్తాలండి. ఆత్మను బట్టి విత్తడం అంటే అడిగిన ప్రతి ఒక్కరికి ఇవ్వమని కాదు. ఏ పరిచర్యలో, ఏ మందిరంలో నేను విత్తాలయ్యా, ఏ మందిరంలో నేను విత్తాలి, ఏ మందిరంలో నేను విత్తాలి. ఇస్సాకు ఏమన్నాడు? నేను చెప్పు స్థలంలో, నేను చెప్పు దేశంలో నువ్వు నివసించము, నేను నిన్ను దీవిస్తా, నేను నిన్ను దీవిస్తా, దేశాలన్నీ నీకు అప్పగిస్తా అని వాగ్దానము చేశాడు. Glory to God, hallelujah. పన్నెండవ వచనం చూడండి, పన్నెండవ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏ దేశమందున్న వాడై? దేవుని చేత చెప్పబడిన దేశం నందున్న వాడై. ఒకవేళ ఇస్సాకు ఐగుప్తుకు వెళ్ళి అక్కడ విత్తింటే అందరికీ ఒకవేళ పంట వచ్చేదేమో కానీ ఇస్సాకు మాత్రం వచ్చిండేది కాదండి. ఎందుకు అంటే దేవుడు ఎప్పుడు కూడా అవిధేయతను దేవుడు ఎంకరేజ్ చేయడు. విధేయత చాలా ప్రాముఖ్యం. నమ్మడం ఎంత ముఖ్యమో విశ్వాస విధేయత కూడా అంతే ముఖ్యం. విశ్వాసం ఎంత ముఖ్యమో విధేయత అంతే ముఖ్యం. ఇక్కడ దేవుని యొక్క నడిపింపు చూడండి. కరువు వచ్చింది. ఈనాడు చాలా కుటుంబాల్లో కరువు, డబ్బుల కరువు, డబ్బుల కరువు, ఈఎంఐలు కట్టాలంటే కరువు, ఫీజులు కట్ట పిల్లల ఫీజులు కట్టాలంటే కరువు, ఒకటిదేదో వస్తుందంటేనే భయం, రెంట్ కట్టాలి, పాల బిల్లు, రేషన్ బిల్లు, కిరాణా కొట్లో బిల్లు, ఇంకా సంవత్సరం ఎండింగ్ అయిందంటే ఇంకా పిల్లల ట్యూషన్ ఫీజులు, స్కూల్ ఫీజులు, కరువు, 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 కరువు వచ్చింది ఇస్సాకుకు. ఐగుప్తుకి వెళ్ళాలని చూశాడు. గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడ ఉండాలి అన్నటువంటి దాన్ని డబ్బులు నిర్దేశించకూడదు, దేవుడు నిర్దేశించాలి. దేవుడు నిర్దేశించాలి ఎక్కడ ఉండాలంటే. అక్కడైతే డబ్బులు ఎక్కువ, ఇక్కడైతే డబ్బులు ఎక్కువ. ఇది ఇది దీనిని బట్టి మన నిర్ణయాలు ఎప్పుడు కూడా ఉండకూడదు. దేవుని నిర్ణయాన్ని బట్టి మన నిర్ణయం ఉండాలి. ఎందుకంటే ఒకసారి దేవుడు చెప్పాడంటే అదే ఆశీర్వదించబడినటువంటి ప్రణాళిక నీ జీవితంలో. కాబట్టి ఇస్సాకు ఆ దేశమందున్న వాడే, ఇది చాలా ప్రా ఇంపార్టెంట్, ఆ దేశమందున్న వాడే. సో మీ గురించి కూడా చెప్పబడుతుంది, ఆ సంఘములో విత్తిన వారై, ఆ పరిచర్యలో విత్తిన వారై, దేవుడు చెప్పిన సంఘములో విత్తిన వారై, దేవుడు చెప్పిన పరిచర్యలో విత్తిన వారై విత్తిన వారై అదే సంవత్సరమందు అదే సంవత్సరమందు నూరంతల ఫలము. అందరూ హేళన చేశారు. ఎవరు ఇప్పుడు కరువులో ఎవరు విత్తుతారు చెప్పండి? కరువులో ఎవరైనా విత్తుతారా? కరువు ఉంది, ఎవరు విత్తడం లేదు. ఇస్సాకొక్కడు విత్తుతున్నాడు, దున్ని విత్తుతున్నాడు, ఇస్సాకొక్కడు విత్తుతున్నాడు. అందరూ హేళన చేశారు, అందరూ హేళన చేశారు. దేవుని స్వరము విన్నటువంటి వాడు, దేవుని స్వరం విన్నటువంటి విశ్వాసి, దేవుని స్వరం విని దానికి లోబడుతున్నటువంటి దేవుని యొక్క బిడ్డ తాత్కాలికంగా అపహాస్యానికి గురి కావచ్చు, తాత్కాలికంగా హేళనకు గురి కావచ్చు. ఒకసారి పంట కోసుకున్న తర్వాత, ఒకసారి పంట చేతికి వచ్చిన తర్వాత ఎవరెవరు అవహేళన చేశారో, ఎవరెవరు హేళన చేశారో వారు హేళనకు గురైపోతారు, వారు అపహాసానికి గురైపోతారు, వారు అవమానానికి గురైపోతారు. వారికి నిద్ర పట్టదు. మీకు సంతోషంతో నిద్ర పట్టదు, వారికి అసూయతో నిద్ర పట్టదు. ఎగతాళి చేశారు, ఎగతాళి చేశారు. కరువులో ఏంటి విత్తుతున్నావు? అప్పుడు ఇస్సాకు అనుకుంటాడు, ఇస్సాకు ఇలా అనుకుంటాడు, మీకు తెలియని సమాచారం నా దగ్గర ఉంది. అదృశ్యుడైనటువంటి దేవుడు నాతో మాట్లాడాడు, ఇక్కడే ఉండు, నేను నిన్ను బ్లెస్ చేస్తానన్నాడు. హల్లెలూయా. సో ఎవరు వేశాడు విత్తనము? దేవుడు వేశాడా? దేవుడు సలహా చెప్పాడు, దేవుడు సలహా చెప్పాడు, ఎక్కడ ఉండాలో చెప్పాడు, విత్తనం ఇచ్చాడు. కానీ విత్తాల్సింది ఎవరు? ఇస్సాకే. ఇస్సాకు విత్తాడు. దేవుడు పంట కోసుకోలేదు, దేవుడు పంటను ఇచ్చాడు. ఇస్సాకు పంటను కోసుకున్నాడు. నూరంతల పంట, ముప్పై కాదు, అరవై కాదు, హండ్రెడ్, హండ్రెడ్ ఫోల్డ్, నూరంతల పంట. కరువులో కరువులో సమృద్ధి అంటే ఇదే. కరువులో సమృద్ధిని దేవుడు దయచేయగలడు. కరువులో సమృద్ధిని దేవుడు దయచేయగలడు. కరువు ఉందా? డబ్బుల కరువు ఉందా? ఆర్థికపరమైనటువంటి కరువు ఉందా? మాకు వచ్చే ప్రేయర్ రిక్వెస్ట్లలో ఎక్కువ శాతం డబ్బుల కరువే. డబ్బుల కరువు, తర్వాత ఆరోగ్యం కరువు, తర్వాత ఇంట్లో నెమ్మది కరువు. మెయిన్ ఇవే, మెయిన్ ఇవే. కాబట్టి వీటి గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో నేర్చుకున్నట్లయితే ఈ మూడింటిని కూడా మనం ట్యాకిల్ చేసేయచ్చు. మూడింటిని కూడా మూడింటిని కూడా దేవుని యొక్క వాక్యంతో కొట్టేసేయచ్చు మనం.
సో కనుక ఇక్కడ దేవుని చేత ఇస్సాకు నడిపించబడి విత్తనం విత్తాడు, నూరంతల పంటను కోసుకున్నాడు. అక్కడితో ఆగిపోయిందా? యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. గొప్పవాడు, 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 గొప్పవాడు. నూరంతల పంట కోసుకుంటే అట్లీస్ట్ నూరంతలు కాకపోయినా కనీసం అరవై అన్నా ముప్పై అన్నా కోసుకుంటే గొప్పవాడు అవుతావు. డబ్బుల పంటను కోసుకుంటే గొప్పవాడు అవుతావు. అక్కడితో ఆగిపోయాడా? పదమూడు వచనం, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు. Hallelujah, glory to God. క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. మిక్కిలి గొప్పవాడగుటకు. మామూలు వ్యక్తిగా ఉన్నాడు, పరదేశిగా వచ్చాడు, పరదేశిగా వచ్చాడు. అయితే దేవుని చేత నడిపించబడ్డాడు, దేవుని మాటకు లోబడ్డాడు, విత్తాడు, నూరంతల పంట కోసుకున్నాడు. ఇప్పుడు నూరంతల పంట వస్తే అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? విత్తనాలు కూడా సమృద్ధిగా వస్తాయి. విత్తనాలు కూడా ఎక్కువగా ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా పంట కూడా ఎక్కువైపోతుంది. కాబట్టి క్రమక్రమముగా క్రమక్రమముగా మిక్కిలి గొప్పవాడగు వరకు. This is God's plan for your life. నీ జీవితంతో ఇది ఆరంభం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీ పూర్వీకులు ఇది చేయలేకపోయారేమో, మీ అమ్మా నాన్నలకి ఇది తెలియలేదేమో, మీ పూర్వీకులు మిమ్మల్ని ఈ స్థాయికి చేర్చలేకపోయారేమో. అది పరిశుద్ధాత్ముడు మీతో ఇది ఆరంభం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. పరదేశిగా ఉన్నటువంటి వారు కరువులో ఇప్పుడు ఉన్నారేమో, కరువులో ఉన్నారేమో ఇప్పుడు దేవుని ద్వారా నడిపించబడి దేవుని యొక్క రాజ్యంలో మీరు విత్తి దేవునితో మీరు సహవాసం కలిగి ఉంటే మీ విత్తనానికి దేవుడు నూరంతల పంటనిస్తాడు. మీరు క్రమక్రమముగా అభివృద్ధి చెందుతూ వస్తారు. ఎక్కడికి తీసుకుని వెళ్తాడు తెలుసా దేవుడు? మిక్కిలి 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 గొప్పవారు అవునట్లుగా. పద్నాలుగు వచనం, అతనికి గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసులు గొప్ప సమూహం కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. Hallelujah, glory to God, glory to God. ఇతరులు నేను చూచి అసూయపడేంత ఆశీర్వాదాన్ని దేవునికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఏంటి మనకు కనిపిస్తున్నదంటే, Isaac was walking with the Lord. ఇస్సాకు దేవునితో కలిసి నడుస్తున్నాడు, దేవుని స్వరం విన్నాడు, దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు చెప్పని స్థలంకి వెళ్ళొద్దు. ఎవరో ఒత్తిడి చేశారని ఊర్లు మారద్దు, రాష్ట్రాలు మారద్దు, దేశాలు మారద్దు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని. ఏమంది కొంతమంది యుఎస్ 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 అని పిచ్చి అన్నమాట కొంతమందికి. వెళ్ళి ఎక్కడ పోయి చచ్చిపోయారు. అదే సామెత ఉంది కదా, ఇంత బతుకు బతికి ఇంటర్న్గా చచ్చాడంట అన్నట్లు. There is no safety in the world. ప్రపంచంలో సేఫ్టీ లేదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే దేవుని చిత్తం బయట ఉంటే భద్రత లేదు. There is no safety outside the will of God. కాబట్టి దేవుని చిత్తం తెలుసుకునే దానికి మీరు ఎంత సమయమైనా వెచ్చించండి, అది నష్టమైతే కాదు, నష్టమైతే కాదు. దేవుడు ఒక్క ఒక్క కార్యం నీ జీవితంలో చేశాడంటే, ఒకవేళ ఒక సంవత్సరం అంతా వేస్ట్ అయినా కూడా ఒక సంవత్సరంలో నువ్వు చేయగలిగే పని ఒక్క రోజులో దేవుడు పని పూర్తి చేసేస్తాడు. కాబట్టి నీకు అది వేస్ట్ కాదు. దేవుని యొక్క చిత్తం తెలుసుకునే దానికి నీవు వెచ్చించే సమయం ఏ మాత్రం కూడా వేస్ట్ కాదు. కనుక ప్రియులారా, మేక్ ఏ స్ట్రాంగ్ డెసిషన్. నేను ఈ సంవత్సరము ఈ సంవత్సరము నేను నేను పంటను చూడాలి, నేను పంటను చూడాలి, నేను పంటను చూడాలి. I should see my harvest. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం విత్తి ఆ సంవత్సరములోనే ఆ సంవత్సరములోనే గ్లోరీ టు గాడ్, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే, ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే నూరంతల పంటను మనము కోసుకుందుము గాక. Glory to God. Hallelujah, hallelujah. So అతి ప్రాముఖ్యమైన పాయింట్ ఏమిటంటే దేవుని నడిపింపు అన్నటువంటిది కీలకమైనటువంటి పాయింట్. ఒక వ్యక్తి విత్తడంతో పని అయిపోదు, బాధ్యత ముగియదు. మా సైడ్ ఈ సామెత వాడతారు, శనగలు తిని చేతులు కడుక్కోవడం అంట. ఇంకా నా పని అయిపోయింది, నాకు దీనికి ఏం సంబంధం లేదన్నట్టు. పిలాతు కూడా చేతులు కడుక్కున్నాడు కదా, చేసిందంతా చేసేసి నాకు ఈయన రక్తంతో నాకు ఎటువంటి సంబంధం లేదని చేతులు కడుక్కున్నాడు. విత్తనం విత్తి చేతులు కడుక్కుంటే కుదరదు. You have to walk with the Lord. You have to walk with the Lord so that you can hear, so that you can hear, so that you can obey, so that you can reap your harvest. విత్తడంతో మన పని, మన బాధ్యత ముగియదు. ఇది ఒకటి తెలుసుకుంటే చాలు. ఈ వెలిగింపు మనం కలిగి ఉండాలి. ప్రభుతో కలిసి నడిచినప్పుడు ప్రభు మాట్లాడతాడు, ప్రభు చెబుతాడు, ప్రభు నడిపింపునిస్తాడు. వెళ్ళి అక్కడ స్థలం కొనుక్కుంటాడు, లేకపోతే వెళ్ళి ఇగో కారు కడుక్కుంటాడు కదా, అటువంటి ఏ అటువంటి ఏవో విచిత్ర విచిత్రమైనటువంటి దేవుడు నీకు నడిపింపునిస్తాడు. Remember, God has a solution for every one of your problems. నీ ప్రతి సమస్యకు దేవుని దగ్గర పరిష్కారం ఉంది, పరిష్కారం. మరణకరమగు రోగం వచ్చింది హిజ్కియాకు, మరణకరమగు రోగం వచ్చింది హిజ్కియాకు. ప్రార్థన చేశాడు, సరే నేను నిన్ను బాగు చేస్తానన్నాడు. అంజూర పోడల ముద్ద తెచ్చిపెట్టాడు అనమాట. అక్కడ హీలైంది. అది అందరికీ పనిచేయదు, అది అందరికీ పనిచేయదు. ఆ టైంలో హిజ్కియాకు మాత్రమే పనిచేస్తుంది, హిజ్కియాకు మాత్రమే పనిచేస్తుంది.
పర్సనల్ గైడెన్స్, వ్యక్తిగత నడిపింపు చాలా ప్రాముఖ్యం. సో దేవుని పైన మనం ఫోకస్ పెట్టి, దేవుని పైన మనం ఫోకస్ పెట్టి ఆయన స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయనతో సమయం గడుపుతూ, ఆయనతో కలిసి నడుస్తున్నప్పుడు దేవుడు మనకు సలహాలు ఇస్తారు, దేవుడు మనకు సూచనలు ఇస్తారు. ఆ సలహాలు సూచనలు పాటించినప్పుడు ఏ సమస్యలో నుంచైనా సరే బయటకు వచ్చేస్తాం. ఏ సమస్య అయినా సరే, ఏ సమస్య అయినా సరే, ఆర్థికపరమైన సమస్య మాత్రమే కాదు, ఈవెన్ it is sickness. ప్రభువా నా కళ్ళు తెరవండి, నాకు చూపించండి, నాకు చూపించండి, నేను ఏం చేస్తే ఇది సెట్ అవుతుందో నాకు చూపించండి ప్రభువా అని అడగండి. దేవుడు మాట్లాడతాడు, దేవుడు చూపిస్తాడు. దేవుడు చెప్పిన ప్రకారం మనం చేసినప్పుడు మనం సమస్యల నుంచి బయటకు వస్తాం. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డం రోజు రోజుకు మనం బాగా నేర్చుకోవాలి. ఎనీ బిలీవర్ సన్నిధిలో ఉండేటప్పుడు కానీ, ప్రభువా నా కళ్ళు తెరవండి అయ్యా, ఏమి చూడాలో అవి చూపించండి, ఏవి తెలుసుకోవాలో తెలుసుకున్నట్టు సహాయం చేయండి అయ్యా, ఏవి గ్రహించాలో గ్రహించుటకు నాకు మనసును దయచండి. నిధులు ఉన్నాయంట, తెలుసా మీకు? నిధులు అంధకారంలో నిధులు ఉన్నాయంట, నిధులు అంధకారంలో ఉన్నాయంట. మరుగైన ధనము రహస్య స్థలంలో ఉందంట. అంటే ఎవ్వరికీ కనిపించినటువంటి చోటు అవి. నీ కళ్ళు తెరిస్తే నీకు కనిపిస్తాయి. నిధులు ఉన్నాయి దేవుని దగ్గర, మరుగైన ధనం ఉంది దేవుని దగ్గర. నీ కళ్ళు తెరవబడితే వాటిని దేవుడు నీ స్వాధీనం చేస్తాడు. దేవుడు నీకు డబ్బిస్తే ఆయనకే మేలు తెలుసా? ఆయనకే మేలు. ఎందుకంటే ఆయనకు పేరు వస్తుంది, ఆయనకు పేరు వస్తుంది, ఆయన రాజ్యం విస్తరిస్తుంది. దేవుని యొక్క రాజ్యంలో నేను కానుక విత్తితే నాకు పంట ఇచ్చాడు దేవుడని, మరలా నీకు పంట వచ్చినప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ఎక్కువగా ఇస్తావు దేవుని యొక్క రాజ్యానికి. So it is his it is it is to his advantage. దేవునికే మేలు అవుతుంది అది. కనుక దేవుడు నీకు పంటను ఖచ్చితంగా ఆయన ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన పిల్లలు ఎవరు కానీ, ఈవెన్ పది రూపాయలు విత్తినటువంటి వారు కూడా, ఐదు రూపాయలు విత్తినటువంటి వారు కూడా వారి పంటను పోగొట్టుకునే దానికి దేవుడు ఏమాత్రం కూడా ఇష్టపడడు. దేవుడు ఖచ్చితంగా పంటనిస్తాడు. అయితే మెలకువగా ఉండాలి, దేవుడు మాట్లాడినప్పుడు వినగలగాలి, దేవుని చిత్త ప్రకారం విత్తాలి. కొన్నిసార్లు అమౌంట్ కూడా చెప్తాడు దేవుడు, ఇంత విత్తు అని అమౌంట్ కూడా చెప్తాడు నడిపింపును బట్టి. దేవుని స్వరం వినగలిగినప్పుడు, ఆ స్వరం విన్న తర్వాత హృదయాన్ని మనసును కఠినం చేసుకోకుండా ఆయనకు లోబడినప్పుడు, ఆయన చెప్పిన ప్రకారం చేసినప్పుడు పేతురు ఏ రీతిగా పంటను కోసుకున్నాడు, అదే రీతిగా మనం కూడా పంటను కోసుకొనగలము. నూరంతల పంటను మనం పొందుకుందుము గాక. దేవుడు సమస్త విధమైన కృపను మన ఎడల విస్తరింపచేయునుగాక. దేవుని యొక్క స్వరాన్ని వినగలిగే షార్ప్నెస్, చురుకుతనం మన ఆత్మకు మన మనసునకు దేవుడు దయచేయును గాక. Let the blindness, mental blindness, spiritual blindness leave every one of us, O God. Flood our souls with the light of God's word, the light of yours, Lord Jesus. మీ వెలుగు చేత మా మనసును నింపుమని అడుగుతున్నాం తండ్రి. ఇస్సాకులాగా మీ ద్వారా నడిపించబడి గొప్పవారమును మిక్కిలి గొప్పవారమగునట్లుగా, ఇతరులు మమ్మల్ని చూచి అసూయపడేంత గొప్పవారమగునట్లుగా మీ కృపను మాటలు విస్తరింపచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. సిద్ధపడినటువంటి వాళ్ళు లేచి నిలబడండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. We thank you Jesus, thank you Jesus, thank you Jesus. స్తోత్రం యేసు, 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 స్తోత్రం. లేచి నిలబడదాం అందరము, లేచి నిలబడదాం. దేవుని యొక్క రాజ్యంలోనికి వాక్యపు వెలుగులో విశ్వాసముతో విధేయతతో దేవుని యొక్క రాజ్యంలో కానుకలు విత్తుదామండి. ఓ రమ మమ శందర మమ మమ మమ. Oh, may your grace come upon every one of us. May your grace come upon and rest upon each and every one of us. I declare jubilee, jubilee, jubilee in Jesus' name.
నీకు సమమెవరు, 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 నీకు సమమెవరు. మంచి దేవుడు యేసయ్యా మాకు, మంచి దేవుడు యేసయ్యా మాకు. ఓ రబలతర శందర బరబరబ. పేతురును నడిపించి పేతురుకు నూరంతల పంట ఇచ్చినటువంటి దేవుడవు. ఇస్సాకును నడిపించి ఇస్సాకుకు నూరంతల పంట ఇచ్చి ఇస్సాకును గొప్పవాడిగా చేసిన దేవుడవు. ఇస్సాకును మిక్కిలి గొప్పవాడిగా చేసినటువంటి దేవుడవు. ఏ బలతుర షందర బరబ. విత్తబడినటువంటి ఈ యొక్క వాక్యము తండ్రి, విత్తబడినటువంటి ఈ యొక్క వాక్యము నాయన వృధాగా పోకూడదు, అపవాది ఎత్తుకొని పోకుండా ఈ వాక్యం ప్రతి ఒక్కరికి అర్థమవునట్లుగా దీవించండి. గ్రహింపు, గ్రహింపు, గ్రహింపును దయచండి. Open eyes, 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 eyes of the understanding, so they will never forget this truth. హాబాలా బకుర షందరబా. అయ్యా, డబ్బుల పంటను కోసే నియమాల్లో అత్యంత కీలకమైనది దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డం, దేవుని ఆత్మ స్వరంను వినడం, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డం తండ్రి. ఆలబకుర షందరబరబ ఓ రబలబలబర షందరబ. అయ్యా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా తండ్రి మీ ఆత్మ ద్వారా నడిపించబడేదానికి తండ్రి కోరుకునే కృపను దయచేయండి, కోరుకునే కృపను దయచేయండి, కోరుకునే కృపను దయచేయండి, కోరుకునే కృపను దయచేయండి. Thank you Lord Jesus, thank you Lord Jesus.
ఈరోజు మొదలుకొని ప్రభువ నీ స్వరాన్ని నీ స్వరాన్ని వినగలిగే కృపను దయచేయమని, ఆ తృష్ణను ఆ వాంఛను ప్రతి హృదయంలో మీరు పుట్టించండి, మన్నించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తద్వారా తండ్రి ప్రతి ఒక్కరు ఆర్డిజే మినిస్ట్రీస్లో దేవా తండ్రి ఎవరెవరు విత్తారో, ఎవరెవరు విత్తుతున్నారో, ఎవరెవరు విత్తబోతున్నారో వారందరూ కూడా తండ్రి విత్తడం మాత్రమే కాదయ్యా, వారు ప్రతి ఒక్కరు కూడా తండ్రి వితౌట్ ఫెయిల్ నూరంతల పంటను వారు పొందుకుందరు గాక యేసుక్రీస్తు వారి నామములో తండ్రి. ఎవ్వరు కూడా తమ పంటను మిస్ కాకుందరు గాక యేసుక్రీస్తు వారి నామములో తండ్రి. మీరు మాట్లాడినప్పుడు గ్రహించగలిగే చురుకుతనాన్ని దయచేయండి. మీరు చెప్పినప్పుడు వెంటనే లోబడే కృపను దయచేసి మీరు మహిమ పొందమని వారమంతటి మీ చేతులు పెడుతున్నాం. కృపాక్షేమం మా వెంట వచ్చినట్లుగా దీవించండి. ఈ వాక్యము మా జీవితంలో ప్రబలమై వ్యాపించును గాక. ఈరోజు పలకబడినటువంటి ప్రవచనాన్ని దేవదూతలు నెరవేర్చినట్లుగా దేవదూతల పరిచర్యను అనంతపురం నగరంలో విడుదల చేస్తున్నాను యేసుక్రీస్తు వారి నామములో. I release and I speak supernatural publicity by the angels of God in this city in the name of Jesus Christ of Nazareth. Amen, amen. మహిమ ఘనత ప్రభువులు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి నామములో అడిగి ఊహించిన వాటికంటే అత్యధికంగా జవాబులను పొందుకుంటూ ప్రార్థిస్తున్నాం పరలోకమందున మా తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం చేరున్న మనకు, లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రియులకు, ఆర్డిజే మినిస్ట్రీస్లో నాటబడిన ప్రతి ఒక్కరికి, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకు అందరికీ కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.